ఏమన్నా తెలుసా? దేవుని దగ్గరికి రావడానికి కూడా ధైర్యం చేయట్లేదు. ఆ మందిరంలో లోపలికి రావడానికి కూడా భయపడిపోతున్నాడు. కానీ ఈరోజు మందిరంలోనికి పాపములో పొర్లాడుతూ కూడా ఈరోజు మందిరంలోకి త్రాగేసి వచ్చేస్తున్నారు. త్రాగుబోతులకి నివాస స్థలం అయిపోయింది దేవుని. దేవుని మందిరంలోనికి ఆ సుంకరి రావడానికి కూడా భయపడి దూరం నిలుచుండి ఏమంటున్నాడు తెలుసా? నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపిని నన్ను కరుణించమని పలికెను. ఏమని పలికాడు చూసారా? అందుకనే పరిసయ్యుడి కంటే సుంకరి నీతిమంతుడిగా దీవించబడి యోగ్యమైన ఘనమైన పాత్రగా చేయబడి దేవుని మందిరంలో నుంచి బయటికి వెళ్ళాడట. కానీ ఈరోజు దేవుని మందిరం అంటే చులకన, దేవుని మందిరం అంటే నిర్లక్ష్యము. దేవుని మందిరంలో దేవుడు మనల్ని చూస్తాడు, దేవుడు మన మాటలు ఆలకిస్తాడు, మన